తాయో సీడ్స్ కొత్తిమీర ఎర్లీ కట్, ఇది వచ్చేసి 30 రోజుల వెరైటీ. ఆకు వచ్చేసి చాలా మృదువుగా ఉంటుందన్న. ఈ లేయరే మెయిన్ ఇంపార్టెంట్ కొత్తిమీరలో. ఈ కాడ అనేది మనకి ఎంత బలంగా ఉంటే మన దూర ప్రాంతాలకు కూడా అంత అనుకూలంగా ఉంటుంది. నమస్తే, నా పేరు భగవంత్ రెడ్డి, మాది వచ్చేసి తయో సీడ్స్. మేము ఈ రోజు ఇక్కడ అనంతపురం జిల్లా సిద్ధరాంపురం దగ్గర మునీంద్ర అన్న వాళ్ళ పొలంలో ఉన్నాము. ఆయన మా ఎర్లీ కట్ తాయో సీడ్స్ కొత్తిమీర ఎర్లీ కట్, ఇది వచ్చేసి 30 రోజుల వెరైటీ. అన్న ఒక 30 సెంటర్లు ఇక్కడ వేయడం జరిగింది. మనం ఈ రోజు ఫీల్డ్ విజిట్ చూడడానికి ఇంత దూరం రావడం జరిగింది. సో అన్నగారి మాటలు తెలుసుకుందాం మునీంద్ర అన్నని. అన్న చెప్పండి, మా early cut Taiyo seed early cut వేసినారు, మీకు ఈ వెరైటీ గురించి ఎట్లా అనిపిస్తుంది?
నా పేరు మునింద్రనా.
ఓకే.
నా సిద్ధరాంపురం విలేజ్. ఈ ఎర్లీ కట్ అనేది బాగా తొందరగా వచ్చింది.
ఇది యాక్చువల్ గా కంపెనీ పెట్టింది ఎర్లీ కట్ అంటే దాని అర్థం ఏంటంటే 30 రోజుల లోపే, 28 రోజుల లోపే మన కటింగ్ వస్తుంది అన్న. ఇది ఎట్లా అంటే దూర ప్రయాణాలకు కానీ, మీరు ఇప్పుడు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ కొత్తిమీర సరఫరా చేస్తారు. ఇక్కడ వ్యాపారస్తులకు లేట్ అయినా కూడా, ఒక రోజు లేట్ అయినా కూడా ఈ లేయర్ అనేది మనకు చాలా గట్టిగా ఉంటదన్న. ఆకు స్మెల్ కానీ చాలా ఫెంటాస్టిక్ గా ఉంటది. ఇది ఈ సుగంధ అనే వెరైటీ మా దాంట్లో ఉండేది ఒకప్పుడు. ఇంకా కంపెనీ చాలా మంచి వెరైటీ తీసుకురావడం జరిగింది. ఆ దాంట్లోనే ఇది ఎర్లీ కట్ తీసుకురావడం జరిగింది. కొంచెం వీడియో దగ్గరకు వస్తే ఇప్పుడు దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఏమంటే ఆకు వచ్చేసి చాలా మృదువుగా ఉంటుందన్న. ఇది ఇంకోటి ఈ లేయర్ చూడొచ్చు మీరు. ఈ లేయర్ అనేది దీంట్లో స్పెషాలిటీ ఏమంటే ఒక వర్షం పడినా లేకపోతే ఎండ వచ్చినా ఈ లేయర్ అనేది చాలా బలంగా ఉంటదన్న మనకు. ఈ లేయరే మెయిన్ ఇంపార్టెంట్ కొత్తిమీరలో. ఈ కాడ అనేది మనకి ఎంత బలంగా ఉంటే మన దూర ప్రాంతాలకు కూడా అంత అనుకూలంగా ఉంటది.
అంత బెండు కాదు,
వర్షం పడినా ఇది బెండు కాదు, దీని స్పెషాలిటీ అది. రెండు, ఆకులు వచ్చేసి పెద్దగా ఉండవు, చిన్న చిన్న ఇట్లా మనకి బ్రాంచెస్ టైప్ వస్తాయి. రెండు, స్మెల్ చాలా విపరీతంగా ఉంటది. వ్యాపారస్తులకు కావాల్సిన స్మెల్ ఒకటి, ఈ కాడ అనేది కొంచెం బలంగా ఉంటే చాలా బాగుంటది.
బలంగా ఉంటుంది.
సో ఇప్పుడు మనకి 30 రోజుల్లోనే ఎంత హైట్ పెరిగింది చూడండి తోట. ఇప్పుడు ఏదో కటింగ్ చేస్తున్నారు మీరు, కటింగ్ చేస్తున్నారు కదా, ఓకే.
కటింగ్ వస్తుంది చేస్తారు.
ఇప్పుడు ఇంకా మా వెరైటీ గురించి ఇంకా ఏమనిపిస్తుంది అన్న మీకు?
ఈ వెరైటీ అంటే నాకైతే తొందరగా వచ్చింది. ఇంకా ముందు ముందుకు ఇదే వేయాలనుకుంటున్నా.
ఇదే అనుకుంటున్నారు. మీరు ఖచ్చితంగా 10 మంది కూడా చెప్తే ఈ వెరైటీ Taiyo seeds early cut అన్న, మీరు చాలా వెరైటీలు చూసినారు.
ఖచ్చితంగా చెప్తాం, ఖచ్చితంగా
ఇప్పుడు మా వెరైటీ కూడా మిగతా వచ్చే రైతులకు కానీ మీరు చెప్తే ఒక మంచి వెరైటీకి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఖచ్చితంగా.
ఒక మాట దీని విషయంలో మీరు చెప్పండి అన్న మా వెరైటీ గురించి. మీరు ఒక రైతుగా ఇన్నాళ్ళు కొత్తిమీర వేస్తున్నారు, మా వెరైటీ మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇదైతే బాగా మంచిగా ఉందన్న. వేసిన 30 రోజులకే వచ్చింది.
వచ్చింది, ఈరోజు కటింగ్ చేస్తున్నారు, అందుకే వచ్చి మేము విజిట్ చేయడం జరిగిందన్న.
ఈరోజు కటింగ్ చేస్తారు
ఇటువంటి మంచి వెరైటీలు మీరు ఇంకా సపోర్ట్ చేయాలా. మీరు ఏ షాప్ లో తెచ్చినారు ఇది?
ఖచ్చితంగా. ఈ Bhavitha seeds
Bhavitha seeds, Anantapuram Bhavitha seeds లో తెచ్చినారు.
తెచ్చాం,
ఇంకా 10 మందికి చెప్పాలా, మీకు ఏదైనా అవసరమైతే మా ఎంప్లాయ్ ఇక్కడే ఉంటాడు, జయసింహ ఇక్కడే ఉంటాడు.
ఖచ్చితంగా చెప్తాం.
నా పేరు జయసింహ, అనంతపురం నాది ఇంట్లో. నేను భవిత సీడ్స్ మనకు దొరుకుతుంది. మీకు ఎప్పుడు ఎలాంటి కావాలన్నా నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి అందుబాటులో ఉంటాను.
సరే.
నేను.
ఓకేనా. ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు 7వ నెల 2025. Thank you అన్న.